ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది. అన్నయ్యతో నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి.
Thanks అమ్మా.
ఉమ్.
ఏంటి ఆ డమ్మీ ఏసీపీ గాడి మీద కంప్లైంట్ ఇచ్చుంటే వాడు తోలు తీసేవాళ్ళుగా.
ఏ చెరువులో ఉన్న ఫిష్ నైతే గాల వేసి పట్టుకోవాలి, బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడమే. వాడు వస్తున్నాడే. మనకి తెలిసిపోయిందన్న విషయం వాడికి తెలియకుండా యాక్షన్ కంటిన్యూటీ మెయింటైన్ చేయండి. ఓకే? ఓకే. నమస్తే ఏసీపీ గారు. నమస్తే ఏసీపీ గారు. చోటు, ఏసీపీ గారు వచ్చారు, ఒకటి పట్రా.
మ్యాటర్ లీక్ అయినట్టుంది.
సార్, మేం పాటలు కూడా నేర్చుకున్నాం, అవును కదా? అవును సార్, నేర్చుకున్నాం. ఆ, పాడమంటారా?
కానీ
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజా నీ గుట్టు తెలిసింది.
Okay okay. ఏంటి, నేను ఏసీపీ కాదని మీ అందరికీ తెలిసిపోయిందా?
అవునరా.